వరికపూడిసెల పల్నాడు రైతుల దశాబ్దాల కల. అసలు ఈ ప్రాజెక్టు ఎందుకు ఆలస్యమవుతుంది, ఇది ఎప్పుడు పూర్తవుతుంది అనే విషయాలు క్షుణ్ణంగా పరిశీలన చేద్దాం రండి. పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో సాగర్ ఎగువ భాగాన ఉన్న ప్రాంతమే వరికపూడిసెల. కూతవేటు దూరంలో సాగర్ రిజర్వాయర్ ఉన్నా కూడా వెల్దుర్తి మండలానికి త్రాగునీరు, సాగునీరు అందకపోవటం ఆశ్చర్యం కలిగించే విషయమే. స్థానిక ప్రజలు దశాబ్దాల క్రితమే లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఉద్యమాలు చేశారు. దాని ఫలితమే ఖోస్లా కమిటీ. దాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ప్రభుత్వం సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఇక్కడ ప్రజలకు ఈ ప్రాజెక్టు అవసరమని నివేదిక ఇచ్చింది. ఈ ప్రాజెక్టు ద్వారా లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. ప్రాజెక్టు అవసరత గుర్తించిన ఎన్టీ రామారావు ప్రాజెక్టు నిర్మిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఆయన చనిపోవడంతో ప్రాజెక్టును ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆ తరువాత తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా సిరిగిరిపాడు గ్రామంలో చంద్రబాబు ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని హామీ ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత శిలాఫలకం ఒకటి వేసి రైతులకు ఆశ చూపాడు. కానీ ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఆ తరువాత వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గంగలగుంట అనే గ్రామంలో శంకుస్థాపన చేశారు. ఆయన మరణంతో మరోసారి ఈ ప్రాజెక్టుకు గ్రహణం పట్టింది. ఈ మధ్య కాలంలో స్థానిక ప్రజలు, నాయకులు పలు ఉద్యమాలు చేసినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. రెండు వేల పద్నాలుగులో మరలా చంద్రబాబు అధికారం చేపట్టారు. ఆ తర్వాత ప్రాజెక్టు గురించి కనీసం ప్రస్తావించలేదు. మాచర్ల ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy పలుమార్లు అసెంబ్లీలో ప్రస్తావించినా కూడా రెండు వేల పదిహేడో సంవత్సరం మార్చి ఆరవ తేదీన అసెంబ్లీ సాక్షిగా ఆ ప్రాజెక్టుకు అనుమతులు లేవని, ఆ ప్రాజెక్టు నిర్మించడం అసాధ్యమని లిఖితపూర్వకంగా చంద్రబాబు సమాధానమిచ్చాడు.
మంత్రి గారు చెప్పిన సమాధానం ప్రాజెక్టు అనుకూలంగా లేదని చెప్పడం జరిగింది అధ్యక్ష. చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా మాచర్ల ప్రాంతంలో సార్ అధ్యక్ష, మంత్రి గారు చెప్పిన సమాధానం ప్రాజెక్టు అనుకూలంగా లేదని చెప్పడం జరిగింది అధ్యక్ష. చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా మాచర్ల ప్రాంతంలో సార్ అధ్యక్ష, దుర్గి, వెల్దుర్తి, కారంపూడి, వినుకొండ ప్రాంతం, బొల్లాపల్లి ప్రాంతం అధ్యక్ష, ప్రకాశం జిల్లా పుల్లల చెరువు ప్రాంతంలో పూర్తిగా వర్ష వర్షాలు లేక ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, మా ప్రాంతంలో వర్షాలు తక్కువగా ఉండటం వల్ల రైతులు, రైతు కూలీలు కూడా బాగా ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రాజెక్టు కోసం అరవై సంవత్సరాల నుంచి కూడా మా ప్రాంతంలో రైతాంగం ఉద్యమాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష, ధర్నాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, స్వాతంత్రం వచ్చిన మొదట్లో అధ్యక్ష, పంతొమ్మిది వందల యాభై రెండులో అప్పటి ప్రభుత్వం ఒక కమిటీని కూడా వేయటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష కోసలా కమిటీ అని ఒక కమిటీని వేశారు అధ్యక్ష. ఆ ప్రాంతం ప్రాజెక్టుకు అనుకూలమా కాదా అని కూడా కూడా ఒక కమిటీ వేశారు అధ్యక్ష.
Yes,
పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆ కమిటీ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. ఆ ప్రాంతం అవసరం, పల్నాడు ప్రాంతంలో ఆ ప్రాజెక్ట్ అవసరం అని కూడా ఇచ్చింది అధ్యక్ష. ఆ ఆ కమిటీలో కేఎల్ రావు గారు కూడా ఆ కమిటీలో ఉన్నారు అధ్యక్ష.
ఓకే,
అధ్యక్ష ఆ తర్వాత పల్నాడు విమోచన సమితి పేరుతోటి రాజకీయాలకు అతీతంగా ఎన్నో ఉద్యమాలు, ధర్నాలు కూడా జరిగినాయి అధ్యక్ష. తర్వాత అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై ఆరులో అధ్యక్ష
please tell what you want. Supplementary అడగండి, సప్లిమెంటరీ
అధ్యక్ష అప్పటి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మా ప్రాంతంలో ఒక సభను ఏర్పాటు చేసి అధ్యక్ష ఖచ్చితంగా ఇక్కడ ప్రాజెక్ట్ ఇస్తామని ప్రామిస్ చేశాడు అధ్యక్ష. అప్పుడు పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడిన ఫోటో కూడా ఉంది అధ్యక్ష. ఆ రోజు చెప్పడం జరిగింది అధ్యక్ష, పల్నాడు కళ నెరవేరబోతా ఉన్నది కూడా చెప్పారు అధ్యక్ష. రైతులు చాలా సంతోషించారు అధ్యక్ష ఆ ప్రాజెక్టు వస్తుందని కూడా. కానీ ఆ ప్రాజెక్టు నెరవేరలేదు అధ్యక్ష, అంతటితో ఆగిపోయింది అధ్యక్ష. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ ఇస్తామని అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది అధ్యక్ష. గవర్నమెంట్ జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. జీవో నెంబర్ ఏడు వందల రెండు జీవో ఇచ్చారు అధ్యక్ష. One point seven T M C storage తోటి అధ్యక్ష
అంటే ఆప్షన్ మీరు సప్లిమెంటరీ అడగండి, ఇంత టైం ఉండదు క్వశ్చన్ అవర్లో. Please put your supplementary, put your supplementary.
one one point seven T M T M storage అధ్యక్ష నూట తొంభై ఏడు పాయింట్ ఏడు కోట్లతోటి నలభై నాలుగు ఎకరా నలభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు ఎకరాలతో డిజైన్ చేసి ఆ ప్రాజెక్ట్ ఇవ్వటానికి కూడా ఆ రోజు టెండర్లు కూడా పిలవటం అధ్యక్ష పిలవటం కూడా జరిగింది అధ్యక్ష.
Okay okay
కానీ దురదృష్టవశాత్తు ఆయన చనిపోవటం వల్ల మా ప్రాంతం యొక్క రైతులు కోరికల మీద ఆశ మీద కూడా నీళ్లు చల్లినట్టు అయింది అధ్యక్ష. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అధ్యక్ష అధ్యక్ష రోసయ్య గారికి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా నేను చాలాసార్లు చెప్పడం
okay, question అడగండి. మీకు కంప్లీట్ చేయాలి, ఎంతసేపు తీసుకుంటే కాదండి. క్వశ్చన్ అడగండి మీరు. Yes please.
అధ్యక్ష. ఆ తర్వాత ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. తర్వాత పంతొమ్మిది మూడు రెండు వేల పదిహేనులో నేను ఇరిగేషన్ మంత్రి గారికి సీఎం గారికి కూడా ఒక లెటర్ రాయడం జరిగింది అధ్యక్ష. మా ప్రాంతం అవసరాలు దృష్టి పెట్టుకొని మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అప్పుడు మీరు మాకు హామీ ఇచ్చారు ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు నిర్మించి ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష.
Okay
కానీ కానీ ఆ ప్రాజెక్టు గురించి ఏపీ ఐడిసి వాళ్ళు ఇది ఆ ప్రాజెక్ట్ కట్టడానికి వీల్లేదు, ఫారెస్ట్ పర్మిషన్ లేవని చెప్పేసి మేము క్యాన్సిల్ చేస్తున్నాం చెప్పడం జరిగింది అధ్యక్ష.
okay
నేనేం చెప్తున్నాను అధ్యక్ష, పదకొండు పాయింట్ ఏడు హెక్టార్లలో ఫారెస్ట్ పర్మిషన్ కావాలని అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
yes
అందుకని రాలేదని నెపంతో కాకుండా అధ్యక్ష ఇప్పుడు మీరు బీజేపీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా ఉన్నారు.
okay
ఖచ్చితంగా ఫారెస్ట్ పర్మిషన్లు తీసుకొని ఆ ప్రాజెక్టు నిర్మించి మా ప్రాంత కలలు నెరవేరే విధంగా, రైతాంగాన్ని ఆదుకునే విధంగా, రైతు కూలీలను ఆదుకునే విధంగా కూడా చేయాలని కూడా నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష.
Right,
అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, ఎందుకంటే సార్ అధ్యక్ష మా ప్రాంతం చూస్తే చూడడానికి నీళ్లు కనిపిస్తాయి అధ్యక్ష. పది కిలోమీటర్ల దూరంలో నాగార్జున సాగర్ ఉంది అధ్యక్ష. ఇప్పుడు తాగడానికి నీళ్లు లేవు అధ్యక్ష. ఇలా తాగడానికి బోరేయాలన్నా కూడా పన్నెండు వందలు అడుగులు వేసే పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇబ్బందికర పరిస్థితి అధ్యక్ష.
okay. Now Srinivas, please.
అధ్యక్ష అధ్యక్ష.
ఎమ్మెల్యే Pinnelli అసెంబ్లీ ఈ ప్రాజెక్టు గురించి ప్రస్తావించినప్పుడల్లా నాడు స్పీకర్గా ఉన్న కోడెల మైక్ కట్ చేసేవాడు.
Srinivasarao గారు.
స్పీకర్గా ఉన్న అతను కూడా పల్నాడు ప్రాంతానికి చెందినవాడే. అయినప్పటికీ ఏ మాత్రం ఆ ప్రాజెక్టు ఆవశ్యకతను గుర్తించకపోవటం గమనించదగ్గ విషయం.
ఇవాళ వరికపూడిసెల ఎత్తిపోతల ప్రాజెక్టుకు సంబంధించి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టు కోసం వంద కోట్ల రూపాయలు కేటాయించాడు.
ఫలితంగా పల్నాటి రైతుల ఆశలన్నీ అడి ఆశలైపోయాయి.
మాచర్లకు మంచి చేయాలని, రైతన్నలకు మేలు చేయాలని, తాగడానికి నీళ్లు ఇవ్వాలని. ఆ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ ప్రాజెక్టు గురించి పట్టించుకునే నాథుడు లేడు. చివరకు చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు రెండు వేల పదహైదులో ప్రాజెక్టును ఏకంగా క్యాన్సిల్ చేశాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు.
ప్రతిపక్ష నేతగా అప్పుడు ఉన్న జగన్ తాను అధికారంలోకి వస్తే అన్ని రకాల అనుమతులు తెచ్చి ప్రాజెక్టును పూర్తి చేస్తామని హామీ ఇచ్చాడు. నియోజకవర్గంలో ప్రజలు ప్రాజెక్టు కోసం చేసిన ఉద్యమాలను, జగన్ ఇచ్చిన ఎన్నికల హామీని దృష్టిలో ఉంచుకొని అప్పటికప్పుడే నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హడావుడిగా అప్పటికప్పుడే నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హడావుడిగా వరికపూడిసెల ప్రాజెక్టు కోసం టెండర్లు ఆహ్వానించాడు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఒక ఫేక్ పేపర్ ప్రకటన ఇచ్చాడు. రైతులు అది నిజమేనని నమ్మి మోసపోయారు. అసలు విషయం ఏమిటంటే ఆ ప్రాజెక్టు నిర్మించాలంటే పర్యావరణ, అటవీ శాఖ, వన్యప్రాణి సంరక్షణ విభాగాల నుంచి కేంద్రం నుంచి అనుమతులు రావాల్సి ఉంది. ఈ అనుమతులు ఏమీ లేకుండానే టెండరు ప్రకటనల ద్వారా చంద్రబాబు మరోసారి తన మోసపు బుద్ధిని చూపించాడు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కొన్ని నెలలకే కరోనా మహమ్మారి వలన జరిగిన నష్టాన్ని మాటలతో చెప్పలేము. కరోనా కాలం తర్వాత ముఖ్యమంత్రి జగన్ ఆదేశాలతో ఎమ్మెల్యే, ఎంపీ కృషి వలన కేంద్రం నుంచి అన్ని రకాల అనుమతులు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టుకు మాచర్లో శంకుస్థాపన చేసి పనులు ప్రారంభం చేశారు.
కాసేపటి కిందట నా సోదరుడు మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి.
కరోనా ప్రభావం లేకపోయి ఉంటే ప్రాజెక్టు ఈపాటికే పూర్తయిపోయి ఉండేది. నాడు అధికారంలో ఉన్నప్పటికీ కనీసం ప్రాజెక్టు గురించి ప్రస్తావించని తెలుగుదేశం నేతలు ఇప్పుడు అసత్యాలు ప్రచారం చేస్తూ రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించాలి.
పల్నాడు ప్రాంతానికి తాగునీటి సమస్య చాలా ఉంది. లోకేష్ ను ఎట్టి పరిస్థితి పరిష్కారం చేయాలని నా వెంట పడతాడు ఆయన. ఆయన్ని నేను స్ఫూర్తిగా తీసుకుని ఒక పల్నాడు ప్రాంతమే కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తానికి ఈ రోజు వాటర్ గ్రిడ్ కార్యక్రమం చేస్తాం జరుగుతుంది. చివరిగా మీ ఉత్సాహం, మీ ఉత్తేజం చూసిన తర్వాత నేను ఒక నిర్ణయం తీసుకున్నా. రాబోయే ఎన్నికల వరకు మాచర్ల నియోజకవర్గాన్ని నేను దత్తకు తీసుకుంటా. పెద్దలు వరికపూడిసెల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తొందరలోనే ప్రారంభించాలని కోరారు. తప్పనిసరిగా అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి యుద్ధ ప్రాతిపదికంగా పనులు కూడా ప్రారంభిస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ,
కానీ మాచర్లలో భారీ భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీని మీరు గెలిపించాలా. అప్పుడే ప్రతి ఇంటికి వాటర్ గ్రిడ్ ద్వారా సురక్షితమైన తాగునీరు ఉచితంగా అందజేస్తాం. యుద్ధ ప్రాతిపదికంగా వరికపూడిసెల పూర్తి ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం.
ఇప్పటికే ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి. మరో పక్క రైతులను మభ్యపెట్టేందుకు తెలుగుదేశం పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సంవత్సరం లోపే ప్రాజెక్టును పూర్తి చేసి పల్నాడు ప్రజల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చడమే లక్ష్యంగా Pinnelli Ramakrishna Reddy ముందుకు సాగుతున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు మోసాలు గమనించి జగన్ చేసిన అభివృద్ధి, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి చేసిన కృషిని గుర్తించి మరోసారి గెలిపించి ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలి. పచ్చ పార్టీల పిచ్చి మాటలు, మోసపు మాటలు నమ్మితే ఇక అంతే సంగతులు. నాడు అధికారంలో ఉండి కనీసం ఒక్క రూపాయి ప్రాజెక్టు కోసం ఖర్చు చేయని చంద్రబాబు అనుమతులు లేకుండానే ఫేక్ టెండర్ ప్రకటనలు చేసిన ఈ డ్రామా ఆర్టిస్టు మాటలు నమ్మితే పల్నాడు రైతులు నిండా మునిగిపోతారు. రైతుల్లారా జాగ్రత్త. చంద్రబాబు సంగతి తెలుసు కదా, మోసం చేస్తాడేమో, జాగ్రత్తగా ఉండండి. మాట ఇచ్చి తప్పని జగన్మోహన్ రెడ్డి వైపు చూడండి. ప్రాజెక్టు పూర్తి చేసుకుందాం, పల్నాటి కళ నెరవేరుద్దాం.
పూర్తి స్థాయిలో మూడు వేల నాలుగు వందల కోట్లకు సంబంధించిన ఈ ప్రాజెక్టు లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించి తొంభై ఆరులో శంకుస్థాపన చేసినాక తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మూడు దాకా కూడా అధికారంలో ఉన్నారు. మన నియోజకవర్గానికి సంబంధించి ఆ రోజు ఎమ్మెల్యేగా దుర్గమ్మ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన శంకుస్థాపన చేసిన దాన్ని ఒక్క ఒక్క అడుగు అయినా సరే దీనికోసం ప్రయత్నం చేశారని అడుగుతా ఉన్నాను. ఆ ఐదు సంవత్సరాలు కూడా ఫ్యాషన్ గొడవలు పెట్టడం, అనేక రకాలుగా గ్రామాల్లో తగాదలు పెట్టి కుటుంబాలను నాశనం చేసే కార్యక్రమం చేశారు. కానీ సొంత మండలంలో ఇక్కడ ఒక వరికపూడిసెల ప్రాజెక్టు ఉంది, దీనికోసం అనుమతులు తీసుకురావాలని ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. సిగ్గు లేక ఈరోజు చెయ్యటం చేతగాక ముండ ఏడుపులు ఏడుచుకుంటూ ఎదవలాగా ఈరోజు కూర్చొని నిన్నేదో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేం చేసావు నీకు అవకాశం ఉన్నప్పుడు? నీవు కానీ ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్న బ్రహ్మారెడ్డిని అడుగుతా ఉన్నాను, మీ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వేం పీకేవని అడుగుతా ఉన్నాను. మీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వేం పీకేవని అడుగుతా ఉన్నాను. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ వాళ్ళ అధికారం అయిపోయిన దాకా కూడా రెండు వేల పంతొమ్మిది దాకా నేను ప్రతిపక్షంలో ఉన్నా. అవకాశం వచ్చినప్పుడు చెయ్యాలి, అవకాశం వచ్చినప్పుడు పనిచేయాలని తపంతో ఉన్నా. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను బతికించాలని ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలి, నిజాయితీగా పనిచేయాలనే ఆలోచనతో నేను ఆ రోజు కూడా పనిచేస్తా ఉన్నా, అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో నాలుగోసారి నాలుగోసారి అంటారు, ఎస్ నాలుగోసారి, మధ్యలో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. రెండు నాలుగోసారి నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత నేను ఒకటే అడిగాను, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ తర్వాత ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు మన ప్రాంతానికి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను తీసుకురావడం జరిగింది. మీరు రావాలన్నా మా ప్రాంత సమస్యలు చూడాలి, కరువుతో ఇబ్బంది పడతా ఉన్నాం, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం అని అంటే ఆ రోజు రైట్ నేను వస్తాను ప్రోగ్రాం పెట్టని చెప్తే మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా ఆ రోజు ఎక్కడ మన మీటింగ్ పోకూడదు, ఒక వెహికల్ పెట్టకూడదు అని చెప్పి అనేక రకాల ఆంక్షలు పెట్టినా కానీ హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటే దరిదాపుగా మూడు వేల బైక్ ర్యాలీలతోటి నాగార్జున సాగర్ నుంచి కూడా జగనన్న రిసీవ్ చేసుకొని స్టేజీ కూడా కట్టనివ్వకుండా ఉంటే ఆ రోజు మనం తీసుకొచ్చి జగనన్నతో మాట్లాడటం జరిగింది. నేను నాగార్జున సాగర్లో రిసీవ్ చేసుకోవడానికి కారులో ఎక్కినప్పుడు ఇవన్నీ కూడా ఒక నిమిషం మనం మీ అందరికీ తెలియాల్సిన విషయం, ఒక్క నిమిషం మీ అందరికి కూడా చెప్పే కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే రెండు వేల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన కరువు ధర్నా కార్యక్రమానికి మాచర్ల వస్తున్నప్పుడు నేను నాగార్జున సాగర్లో రిసీవ్ చేసుకోవడానికి పోయినప్పుడు నేను కారులో ఎక్కిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయి, మనం ఏం చేయగలం అని అడిగితే ఒకటే చెప్పినాను, అన్న వరికపూడిసెల ప్రాజెక్టు కావాలి, వరికపూడిసెల ప్రాజెక్టు అయితే మా ప్రాంతంలో అనేక రకాల ఇబ్బందులు పోతాయి, చిన్న చిన్న రైతులు ఉన్నారు, ఎకరం రెండు ఎకరాలు ఉండే రైతులు ఉన్నారు, వాళ్ళకు బోర్లు వేసుకునే స్తోమత లేదు, కానీ మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం, మాకు ఒక్కటే కావాలి, మాచర్ల టౌన్కి డ్రింకింగ్ వాటరు, వరికపూడిసెల రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అని అంటే నేను చెప్పిన నాలుగు సార్లు గెలిపించారు కాబట్టి ఈరోజు జగనన్నను ఒప్పించి జగనన్న ఢిల్లీ పంపించి ఫారెస్ట్ అనుమతులు తీసుకొచ్చిన గర్వంగా చెప్పగలం. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి మూడు నియోజకవర్గాలకు సంబంధించి పదహారు కోట్లతోటి కేబినెట్ అనుమతి తీసుకున్నాం, పనులు ప్రారంభిస్తున్నామని కూడా చెప్పగలం.
గడిచిన ఐదు సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల కరోనాతో ఇబ్బంది పడి ఎవరు కూడా పనిచేయని పరిస్థితుల్లో ఒక్క మూడు సంవత్సరాలు మనం పనిచేశారు. తొంభై ఆరులో తొంభై ఆరులో మీరు శంకుస్థాపన పట్టించుకోకుండా గాలి కొదిలి మీరు మాట్లాడే నైతిక హక్కు వరికపూడిసెల గురించి మీకు లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ మీరు ఏ రకంగా ఏడ్చినా, మీరు ఏ రకంగా కామెంట్ చేసినా వరికపూడిసెల ప్రాజెక్టు ఆగదు. ఇది పూర్తి చేస్తాం. ప్రతి చుక్క నీరు రైతులకి ఇచ్చి కాపాడుకునే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇది మీరు ఎన్ని జిమ్మిక్కులాడినా, ఏ రకంగా రెచ్చగొట్టినా, ఏ రకంగా చేసినా కూడా ఖచ్చితంగా ఈ నలభై రోజులు ఓపికతో ఉంటాం. పనులైతే ఆగవు. ఖచ్చితంగా నిరాటరంగా జరిగే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే అంత అంత నిజాయితీగా ప్రాజెక్టు చెయ్యాలనే ఆలోచన ఇది మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో ఈ యొక్క ప్రాజెక్టుని మన గంగలకుంట దగ్గర రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆ రోజు శంకుస్థాపన చేయటం జరిగింది. ఆయన మొదలుపెట్టిన ప్రాజెక్ట్, ఎందుకంటే దురదృష్టవశాత్తు ఆయన చనిపోయాడు కాబట్టి ఇది ఆగిపోయింది. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఏదైతే మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. ఈరోజు ఏంటంటే నిధులు కేటాయించలేదని ఎక్కడ నిద్రపోతా ఉన్నారు. నిధులు క్యాబినెట్ అప్రూవల్ కూడా పదహారు వందల కోట్ల క్యాబినెట్ అప్రూవల్ రావడం జరిగింది. మూడు వందల నలభై కోట్లతో టెండర్ ప్రాసెస్ అయింది. టెండర్ అయిన తర్వాతనే మెగా ఇంజనీరింగ్ సంబంధించి కాంట్రాక్టులు పనిచేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో అనుమతులు కూడా రావటం జరిగింది. ఇవే కాదు, నేను చెప్తా ఉన్నాను, ఈరోజు చూస్తూ ఉంటే ఫారెస్ట్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన ఫారెస్ట్ అనుమతులు కూడా తీసుకొచ్చాం. సెంట్రల్ ప్రభుత్వ గవర్నమెంట్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఫారెస్ట్ అనుమతులు, ఈ ఫారెస్ట్ అనుమతులు లేకుండా ఇన్ని సంవత్సరాలు లోకేష్ ఒకసారి శంకుస్థాపన చేశారు, చంద్రబాబు నాయుడు ఒకసారి శంకుస్థాపన చేశారు. ఎవరిని మోసం చేయటానికి అని అడుగుతా ఉన్నాను. మోసం చేయటం, దగా చేయటం, వెన్నుపోటు పడవటం మీకు, మీ పార్టీకి సంబంధించిన నాయకులకి మీకు చెల్లింది తప్పితే మేము నిజాయితీగా చెప్తాం, నిజాయితీగా పనిచేస్తాం. ఎస్, నన్ను నాలుగు సంవత్సరాలు గెలిపిస్తే నాకు అవకాశం ఉంది, ఒక మూడు సంవత్సరాల అవకాశం వచ్చింది కాబట్టి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశాం. ఇంకా రెండు మూడు లిఫ్ట్లు పెట్టబోతా ఉన్నాం. ఇది మొదలైన తర్వాత ఖచ్చితంగా మిగతా లిఫ్ట్ల సంగతి కూడా చూస్తాం. ఇంతకంటే వేగంగా ఇప్పుడు ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల రూపంలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి గడిచిన మూడు సంవత్సరాల కాలంలో ఏ రకంగా మన నియోజకవర్గంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశామో, రాబోయే రోజుల్లో అంతకంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఏ తండాలో, ఏ మారుమూల ప్రాంతంలో, ఏ ఎస్సీ, ఏ ఎస్టీ, ఏ బీసీ, ఏ మైనార్టీ, ఏ పేద రైతు కూడా ఇబ్బంది కలగకుండా అందరికి కూడా అన్ని విధాల సహాయం చేసే విషయంలో నిక్కచ్చిగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరు ఏమనుకున్నా ఈ యొక్క ప్రాజెక్టు ఆగదు. ఈ ప్రాజెక్టు ఖచ్చితంగా పూర్తి చేసి మన ప్రాంతం ఉండే రైతాంగానికి చిరకాల కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా జగనన్న చేతుల మీదుగా దీన్ని ఓపెన్ చేసేసి ఖచ్చితంగా తీర్చే కార్యక్రమం ఖచ్చితంగా చేయబోతా ఉన్నాం.